రాదు. అవును.
ఈయన ఆ టైంకి వచ్చేటప్పటికి ఈ మన అప్పటికి తెలుగుదేశం పార్టీ 94లో ఘన విజయం సాధించి ఇది 2/3 మెజార్టీ సాధించింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
దాన్ని ఇంతవరకు తెలుగుదేశం చంద్రబాబు బీట్ చేయలేదని కూడా మొన్న బీట్ చేశారు చంద్రబాబు.
హ్మ్.
ఇప్పుడు కూటమిగా కాకపోతే కూటమిగా బీట్ చేశారు 2/3.
అవును. అవును. కూటమిగా అది కూడా. అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ దీని పరంగా చూసుకున్న 2/3 చేసి సీట్లు తగ్గినాయి కాబట్టి ఆ లెక్కన చేసినట్టే, ఆ విధంగా సక్సెస్ అయినట్టే.
సింగిల్‌గా అన్నా చేసేసినట్టే. <smacks lips> అంటే అప్పటికిప్పటికి సీట్లు తగ్గినాయి కదా! 175. హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజున 2/3 సాధించినటువంటి సందర్భంలో అప్పుడెవరు పీజేఆర్ ఎమ్మెల్యే
హ్మ్. హ్మ్. అవును. జూబ్లీ హిల్స్ నుంచి. హ్మ్.
ఫ్లోర్ లీడర్ పార్టీకి.
హ్మ్. అవును. అవును.
ఆ తర్వాతన రాజశేఖర రెడ్డి 2000 ఇది 99కి వచ్చేటప్పుడు రాజశేఖర రెడ్డి ముందుకు వచ్చాడు పీజేఆర్ని పక్కన పెట్టి.
హ్మ్. ఈయన అప్పటికే పీసీసీ చీఫ్ అనుకుంటా. 85లోనే పీసీసీ చీఫ్ అనుకుంటా.
అంతకుముందు పీసీ చీఫ్ చేసి దిగిపోవడం, ఆ తర్వాత అప్పుడు వచ్చేటప్పటికి ఫ్లోర్ లీడర్ పీజేఆర్, ఏది ఎన్టీ రామారావు అప్పుడు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఆ తర్వాత ఎన్టీ రామారావు నుంచి చంద్రబాబు తీసుకున్నప్పుడు కూడా P Janardhan Reddy floor leader.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత 99లో రెండోసారి గెలిచినటువంటి సందర్భంలో అప్పుడు అధిష్టానం ఈయనకి సిఎల్పి లీడర్ ఇచ్చింది.
హ్మ్. ఇచ్చింది ఈయనకి. అవును.
అప్పటికి పీసీసీ చేయడం, పీసీసీ తరఫున తను గెలుస్తాడు అనుకుంటే అవలేదు, అప్పుడు సిఎల్పి ఇచ్చింది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ సిఎల్పి లీడర్గా తను వేసిన తర్వాతన ముఖ్యమంత్రిగా ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
టీఎస్ని పీసీసీ చీఫ్గా చేసి ఈయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టింది.
హ్మ్. కాంగ్రెస్ పార్టీలో కూడా ఇబ్బందులు పడ్డారా రాజశేఖర్ గారు? పీసీసీ చీఫ్‌గా ఇచ్చినా సరే ఎప్పుడు సీఎం క్యాండిడేట్‌గా అయితే అనౌన్స్ చేయడానికి సాహసం చేయలేదు అంటారు అప్పట్లో.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేయదు కదా, ఈవెన్ మొన్న కూడా చేసిందా, ముందు రేవంత్ రెడ్డి నేను చేయలేదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాంగ్రెస్ కాన్సెప్ట్ ముందు నుంచి సీఎం అభ్యర్థుల్ని.